Hello, welcome to Joy's Food. మన జాయ్స్ ఫుడ్లో ఈరోజు పల్లి కారం ఆర్డర్ వచ్చిందనమాట. పల్లీ కారం లాస్ట్ టైం నేను ఈ కస్టమర్కి పంపించేప్పుడు మీడియం స్పైస్లో పంపించాను. ఈసారి వీళ్ళు కొద్దిగా స్పైసీగా కావాలన్నారు. సో that నేను ఇక్కడ కొద్దిగా కారం ఎక్కువగానే వేసి పంపిస్తున్నాను ఈసారి పల్లీ కారంలో. నేను టేస్ట్ చేస్తున్నాను కూడా ఎలా ఉంది అని. ఈ పల్లీ కారం వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాదు ఇడ్లీ, దోశ, చపాతి, పూరి ఎందులోకైనా నంచుకొని తినడానికి ఈ పల్లీ కారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మీరే నాకు చెప్తారు చాలా బాగుందని. నేనైతే ఈ పల్లీ కారంని వేపుళ్ళలో కూడా వాడుతూ ఉంటాను. వంకాయ వేపుడు, చిక్కుడుకాయ వేపుడు, దొండకాయ వేపుడు, అరటికాయ వేపుడు, వంకాయ వేపుడు, అన్ని రకాల వేపుళ్ళలో పల్లీ కారం మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు అచ్చంగా కారప్పొడే వాడుతూ ఉంటాం. అలా కాకుండా ఒక్కసారి పల్లీ కారం ట్రై చేశారంటే మళ్ళీ మీరు నా దగ్గర ఆర్డర్ చేసుకుంటారు. I'm very sure about it. మీకు కనుక ఈ పల్లీ కారం కావాలనుకుంటే పైన కనిపిస్తున్న స్క్రీన్ పైన ఉన్న ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేనైతే ఈ పల్లీ కారంని చపాతీలోకి చాలా ఇష్టంగా తింటూ ఉంటాను. జాయ్స్ ఫుడ్ మన ఇంటి ఫుడ్, అది మాత్రం మర్చిపోకండి. Thank you.